అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్త సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. నవంబర్ పదమూడు. పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది. రోమా ఐదు ఐదు. ప్రభువైన యేసుక్రీస్తు తన శిష్యులతో తన ప్రాణమును అర్పించి త్వరలోనే వారిని విడిచి వెళ్ళనయున్నానని చెప్పినప్పుడు వారు దుఃఖపడిరి. వారు ఆయనతో, ప్రభువా, నీ కొరకు మేము మా గృహములను వ్యాపారములను వదిలిపెట్టితిమి. ఇప్పుడు నీవు మమ్మును విడిచి వెళ్ళిన యెడల మేము అనాథలుగా విడిచిపెట్టబడదుము అని చెప్పి ఉండవచ్చును. కానీ ప్రభువు వారికి ఇట్లు జవాబిచ్చెను, నేను మిమ్మలను ఆదరణ లేని స్థితిలో ఉంచను, విడువను. యోహాను సువార్త పద్నాలుగు పద్దెనిమిది. ఆదరణకర్తగా పరిశుద్ధాత్మ మనలో దేవుని ప్రేమను కుమ్మరించును. మనం ఒంటరిగా ఎవరును ప్రేమించని స్థితిలో ఉన్నప్పుడు ప్రేమను, కాపుదలను రుచి చూడగలం. అనాథలము అను భావన తొలగిపోవును. కాబట్టి మనము నాకు తల్లి లేదు, తండ్రి లేడు, నన్ను చూచుకొనుటకు సహోదరులు లేక సహోదరీలు లేరు, నాకెటువంటి ఇల్లు లేదు అని చెప్పనవసరం మనకు లేదు. ఇల్లు ఉన్నవారు నాకు జబ్బుగా ఉన్నప్పుడు లేక అవసరం ఉన్నప్పుడు ఇంటికి వెళుదును, వారు నన్ను చూచుకునెదరు అని చెప్పువారున్నారు. కానీ మనలను విడనాడనని దేవుడు వాగ్దానం చేసెను. మనలో సంపూర్తిగా ఆయన ప్రేమను తీసుకొని వచ్చినట్లు ఆదరణకర్తను మన కొరకు పంపెను. రోమా ఐదు ఐదు. పరిశుద్ధాత్మ మనలను ఆదరించుటకు పవిత్ర ప్రేమను మనలో తీసుకొని వచ్చును. అదే ప్రేమ మనకు నశించు ఆత్మల ఎడల భారమును, వెనుకబడిన వారి ఎడల, రోగుల ఎడల, శ్రమపడు వారి ఎడల ప్రేమతో కూడిన శ్రద్ధను అనుగ్రహించును. ఎవరి రోగమును గూర్చేనను లేక నష్టములను గూర్చేనను వినినప్పుడు మన హృదయములు వారి ఎడల ప్రేమతో, దయతో చలించిపోవును. మరియు వారికి ఉత్తరములు రాయటం ద్వారా లేక వారిని దర్శించి వారి కొరకు ప్రార్థన చేయటం ద్వారా ఆదరించవలనను కోరిక కలిగి ఉందుము. దేవుని ప్రేమ మనల్ని బలవంతం చేయుచున్నది కనుక మనకు అలవాటుగా ఉండకూడదు. రోమా పన్నెండు పదిహేను. మనం ఏ ఆదరణచే దేవునిచే ఆదరించబడితమో ఆ ఆదరణతో ఇతరులను ఆదరించుట ఆత్మీయ విశ్వాసకి రుజువుగా ఉన్నది. అంతేగాక పరిశుద్ధాత్మ మనకు సత్యమును అర్థం చేసుకొనుటకు, దేవుని వాక్యములో దాచబడిన గొప్ప మర్మములను చూచుటకు మన కన్నులను తెరచును.
చాలామంది విశ్వాసులకు విజ్ఞాన శాస్త్రము, చరిత్ర, భౌగోళిక శాస్త్రము, వేదాంతము, వృక్షశాస్త్రమును గురించి కొంత తెలియను, లేక ఏమాత్రము తెలియకపోవచ్చు. కానీ వారు దేవుని వాక్యమును అర్థం చేసుకుందురు, ఆనందించుదురు. ఎందుకనగా సత్యస్వరూపియగు ఆత్మ జ్ఞానులకు వివేకులకు మరుగైన విషయములను వారికి బయలుపరచును. మత్తయి సువార్త పదకొండు ఇరవై ఐదు, లూకా సువార్త పది ఇరవై ఒకటి. శరీర సంబంధులైన విశ్వాసులు పాటలు, కీర్తనలు పాడుటలోను నీతి బోధలు వినుటలోను ఆనందించుదురు. కానీ దేవుని వాక్యము నుండి లోతైన విషయముల గురించి ప్రసంగించినప్పుడు వారు నిద్రపోదురు. ఎందుకనగా వారు అలసిపోవటం వలన కాదు, కానీ లోతైన విషయములపై ఆసక్తి చూపరు కనుక నిద్రపోదురు. అయితే ఆత్మ సంబంధి అయిన విశ్వాసి పరిశుద్ధాత్మ తనకు నేర్పించు ప్రతి విషయమును నేర్చుకున్నటకు శ్రద్ధ చూపును. అంతేగాక వారు దేవుని వాక్యము ఎడల అత్యధికమైన ఆకలి కొని ఉందురు.